చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరికీ నమస్కారం. గత నెల ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం Punganurలో ఎన్నడూ మరవలేని ఒక ఘటన జరిగింది. ఒక ఆరేళ్ల చిన్నారి అస్ఫియా కిడ్నాప్కి గురై అక్టోబర్ రెండవ తేదీ మధ్యాహ్నం Punganur సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో డెడ్ బాడీ కనుక్కోవడం జరిగింది. అదే తరుణంలో వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి న్యాయం జరగాలని, నిందితులను వెంటనే శిక్షించాలని కోరుకుంటూ Punganur నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు ఈరోజు Punganur పట్టణానికి రావడం జరిగింది. స్వాగతిస్తాం. ప్రతిపక్షంలో ఎవరైనా ఎక్కడికైనా వచ్చి ఎవరినైనా కలవచ్చు. అదేవిధంగా Punganur నియోజకవర్గంలో ఎన్నికలకు జరిగినప్పటి నుంచి ఈ రోజు వరకు మా శాసనసభ్యులు ఎక్కడున్నారో మాకు తెలీదు. ఈరోజు అస్ఫియా కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వచ్చారు. గొప్ప విషయం, అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ వైఎస్ఆర్సిపి పార్టీ శవ రాజకీయాలు చేయడంలో దిట్ట అని రాష్ట్రమంతా తెలుసు. వైఎస్ఆర్సిపి పార్టీ, వైఎస్ఆర్సిపి నాయకులు శవం ఎక్కడ దొరికితే అక్కడ వారిపోతారు. జై జగన్ అనే నినాదాలతో ఈరోజు Punganur పట్టణం అంతా హోరెత్తించి ఒక బాధలో శోభ అనిపిస్తున్నటువంటి కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించున్న పరామర్శించడానికి వెళ్తున్నటువంటి వ్యక్తులు జై జగన్ అనే నిదానాలతో వెళ్ళడం అనేది చాలా బాధాకరం, హాస్యాస్పదం కూడా. ఈరోజు ప్రతి ఒక్కరూ కులమతాల కులమతాలకు అతీతంగా Punganur నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా బాధిత కుటుంబానికి న్యాయం చేయాలా, నిందితులు ఎవరన్నా కానీ వాళ్ళకు శిక్ష పడాలా, క్రూరాది క్రూరంగా కఠినంగా శిక్షించాలని ప్రతి ఒక్కరూ చిన్న చిన్న పిల్లలు. ఈరోజు కొన్ని విషయాలు వారు మాట్లాడిన విషయాలు నేను ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నా. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇదే నాయకుల మధ్య కొంతమంది ముస్లిం మైనార్టీలకు అన్యాయాలు జరిగినాయి. మొట్టమొదటిది మిస్బా, మిస్బా వైఎస్ఆర్సీపీ బాధితురాలు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నాయకులచే బాధితురాలై వాళ్ళ తల్లి ఇక్కడ ఉన్నారు. అన్యాయాల్ని ఎవరు గుర్తించలేదు, కానీ తెలుగుదేశం పార్టీ గుర్తారు. వాళ్ళు పిలిపించుకొని నేను నేనుంటాను, నేను న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చెల్లి ప్రీతి, అదేవిధంగా ముస్లిం సమాజానికి చెందినటువంటి ఒక మసీదుకు సంబంధించినటువంటి భూమిని వైఎస్ఆర్సీపీ నాయకులు కబ్జా చేసినారని చెప్తే నడి రోడ్లో హత్య చేసినా కూడా పట్టించుకొని దాఖలాలు లేవు. దయచేసి ప్రజలందరూ గమనించాలా. అదేవిధంగా అబ్దుల్ సలాం నంద్యాలలో మొత్తం ఫ్యామిలీ రైలు పట్టాల కింద పడితే వైఎస్ఆర్సీపీ బాధితులు ఒక్కడు కూడా పట్టించుకున్న నాథుడు లేరు. ఈరోజు నేను అడుగుతున్నా, ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎందుకు మా మైనార్టీల దగ్గర రాలేదు? ఎందుకు వాళ్ళని ప్రజా వాళ్ళని వాళ్ళ బాధ అడగలేదు? వాళ్లకు న్యాయం చేయలేదు? అంటే రాజకీయంగా ప్రతిపక్షంలో మీరు మా మైనార్టీలను వాడుకునే దానికి మీరు వస్తారా? అంటే ఈరోజు Punganurలో మీరు శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఈరోజు శవరాజకీయాలు చేయడానికి వస్తున్నారా? నేను ఒకటే అడుగుతున్నా, మీరు న్యాయం చేయమని అడగండి, తప్పులేదు. మీరు ఈ ఈ అమ్మాయి విషయంలో మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ని కలుపుతారా? మీరు హెలికాప్టర్ని కలుపుతారా? మీరు ఇక్కడ ఏం జరుగుతుంది పుంగనూరు ప్రజలు ప్రజలకు బాగా తెలుసు. పుంగనూరు ప్రజలు గత వారం రోజులుగా అధికారులు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా పనిచేస్తున్నారు. అధికారులు ఎస్పీ గారి నుంచి, డిఐజీ గారి నుంచి, కలెక్టర్ గారి నుంచి, సబ్ కలెక్టర్ గారి నుంచి ప్రతి ఒక్కరు స్పందిస్తూ ప్రతి డిపార్ట్మెంట్ పనిచేస్తోంది. మీరు అధికారులను విమర్శిస్తా ఉన్నారు, చిన్న విషయం కావచ్చు, కానీ పుంగనూరు పట్టణ ప్రజలు వాళ్ళు పడుతున్న కష్టం మేము చూస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తా ఉన్నారని. కానీ ఈరోజు మీరు చాలా బాధాకరమైన విషయం, మీరు జగన్ అనే నినాదాలతో, జై జగన్ అనే నినాదాలతో ర్యాలీలు తీసుకుంటూ మీరు రాజకీయం చేస్తారా? మీ రాజకీయ పబ్బం కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం ఈరోజు Punganurలో మీరు కుల కులాల మీద చిచ్చు పెట్టి, మతంలో చిచ్చు పెట్టి మీ రాజకీయ లబ్ధి పొందడానికి చూస్తున్నారు. మీరు గత నాలుగు నెలల నుంచి ఎక్కడున్నారు? మీరు మీరు శాసనసభ్యులు వచ్చి పోయడానికి ఎవరు అడ్డు లేదు. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. కానీ మీరు ఈ రోజు ప్రత్యేకంగా వచ్చి రాజకీయం చేయడం అనేది తప్పు.
ఉన్నటువంటి నాయకులు శవరాజకీయాలు చేయకుండా ప్రతి ఒక్కరు అడ్డుకోవాలని Punganur నియోజకవర్గం ప్రతి ఒక్క ప్రజలు ఇలాంటి విషయాలను గమనించి అదే సమయంలో ఖండించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆ రోజు మిస్బా తల్లిదండ్రులు కొట్టుమిట్టాడుకుంటా ఉంటే మీరు ఎక్కడున్నారు? వాళ్ళు మీరు హామీ ఇచ్చారు, మేము రూమ్ ఇస్తామని, మీరు ఇచ్చారా? నిందితులు శిక్షిస్తామన్నారు, మీరు శిక్షించారా? ఎక్కడున్నారు మీరు ఆ రోజు? ఆ రోజు మీకు మిస్బా గుర్తుకు రాలేదో, కనిపించలేదో? వాళ్ళ ఇల్లు కనపడలేదా మీకు? వాళ్ళు తరిమేస్తే పలమనేరులో నుంచి పుంగనూరులో వచ్చి తలవాచుకుంటా ఉన్నారు. మిస్బాకు న్యాయం చేయండి. మా ప్రభుత్వంలో మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాం ప్రతి ఒక్కరికి. హాజీరా కనపడలేదా అనంతపురంలో? మీకు ఇలాంటి వాళ్ళు మైనార్టీలు ఎప్పుడు కనపడరు. మీరు రాజకీయ లబ్ధి కోసం మీరు వాడుకుంటారు తప్పించి మైనార్టీలకు మంచి చేయాలనే ఉద్దేశం లేదు. కొంతమంది చిల్లర నా కొడుకులు, చిల్లర నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం చోటా మోటా నాయకులు మొత్తంలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. ఖబర్దార్, Punganurలో ఇలాంటివి సాగనీయమని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.